చెప్పు తాత, ఏం సంగతి? కళ్ళు బాగుంటుందా? ఉండదా ఇడ? బాగుండదా ఇడ?
ఎవడు తెలుసురా?
మంచిగా ఉంటుందా?
కళ్ళు బాగుంటాయి కానీ డబ్బాలు మంచిగా అని, మంచిగా అని.
ఏం నువ్వు మాట్లాడు?
డబ్బాలు మంచిగా కడుక్కొని,
మంచి డబ్బాలలో పోస్తేనే మంచి కళ్ళు అవుతుంది కదా.
డబ్బలు కడుక్కొని మంచిగా చేసుకొస్తేనే కదా.
అంటే కళ్ళులా ఇప్పుడు ఏమైనా చక్కెర గిట్లా కలుపుతారా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి
చక్కెర గిట్లా కలుపుతారా?
మేము చక్రీని గిక్రీని ఏం కాదు,
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అంటే తీయగుంటే
మాకు చక్రీని వద్దు, చక్కెర ఇప్పుడు జర మడ్డాన్ని కొట్టేస్తాం,
మట్టు కొట్టేసిన కళ్ళు తీయగా ఉంటుంది.
తీయగుంటుంది
అదే టైంలో చక్కెర ఎక్కువ కలిపి కళ్ళు ఎక్కువ అమ్ముకుంటారు అని అంటారు. మరి గమలో చేయరా అట్లా?
కాదు.
ముచ్చట దాలే తగుదాం అవుతా దారి
కంపల్సరీ మీకు సరిపోతుంది, కొంచెం అన్న వస్తుంది.
మా తాత ఒక ఆయన యాదగిరి ఉండు నీ లెక్క,
పాట పాడు. సేమ్ నీ దగ్గర ఉంటాడే.
ఆయన తీసుకొస్తే బాగుండు.
చలో పంపు.
పంపురా.
కళ్ళు కళ్ళు తాగితే అంటే ఎట్లుంటుంది అనుకున్నావు బిడ్డ, అన్నిటికీ మంచిది ఇది.
అన్నిటికీ మంచిదానా?
అన్నిటికీ ఎందుకు చెప్పమని చెప్తున్నాను.
కాదు
దొడ్డికి సాపు అవుతుంది, ఒంటెలు సాపు ఉంటుంది.
అది
ఒక్కసారి అన్న వస్తుంది అది కంపల్సరీ. కళ్ళు తాగిన ఒంటె లీటర్ కళ్ళు తాగితే ఒక్కసారి అన్న వస్తుంది సాపు, ఒక్కసారి అన్న వస్తుంది సాపు.
ఒక్కసారి అదే అంటున్నా, ఒక్క కలిసి
తాగండి పెద్ద మనిషికి ఏ వాసన వస్తుంది మళ్ళీ అలా పోతే, వాసన వస్తుంది మళ్ళీ అలా
వాసన అయితే వస్తుంది, వాసన అయితే వస్తుంది. అది ఆ మాట చెప్తున్నా.
పుల్లకు పోతే ఎట్లుంటుంది అలా.
సూపర్ ఉంది. ఎట్లుంది? అదేనా?
నేను కళ్ళు తాగను, అందుకే నాకు నచ్చదని చిప్స్ తింటున్నాను, అందుకే నాకు నచ్చదని చిప్స్ తింటున్నాను.
అమ్మో తాగి
మందు అయితే తాగుతుంది బాగానే, అర్ధసరి దాకా తాగుతా మందు అయితే, అర్ధసరి దాకా తాగుతా మందు అయితే.
మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు.
అయితే ఎట్లుంది చెప్ప. మరి ఎండాకాలం చల్లగా ఉంటుంది కదా. పాట పాడా రాజనా? గుట్టం గురించి పాట పాడు. ఏదో గట్టి
మర్చిపోయినా పాట ఎక్కువ ఉండే,
అప్పుడే మరి నువ్వు చెప్పాను అయితే గుర్తి గుట్టం పాట ఇప్పుడాక. గుట్టం దెబ్బరో గుద్దుడేసి గుద్దురు.
అప్పుడే మర్చిపోయినా.
అదేనా?
గుర్తుపెట్టుకోనికి ఏమన్నా విశ్వదాభిరామ వినరావేమో పద్యమా.
అది కానీ అదే గుట్టం దెబ్బరో అదేనా?
గూటము దెబ్బరో గుండు కేసి గుద్దురో.
దెబ్బరో గుద్దరు.
ఆమె చూసి నవ్వుతుంది,
పాడు పాడు, ఏం కాదు పాడే పాట పాడు. ఆయన ఆయన చూస్తున్నాడు.
ఆమె చూస్తుంది కూడా అట్టేరు.
ఇక్కడ ఇక్కడ వంకరా మంచి ఏమైనా ఉంటే 10 రూపాయలు.
ఏం కొంటలేరు అనేది చూస్తున్నప్పుడు
కళ్ళులో తినేటి కొనుక్కరా ఐటమ్ మంచిది.
ఆమె దగ్గర
మోతాదు కొనుక్కరా, ఎక్కువ దాకా ఏమో మళ్ళీ కడుపు ఇప్పుడు గిడుపుడు గ్యాసులు గీసులు పెట్టకు. మళ్ళీ మాకు ముందులే ఫుల్ గ్యాస్ ఉంది అంతా. చెప్పు ఇప్పుడు చెప్పు.
ఏదో ఒకటి తినరాదు. ఏం కావాలి ఏం కావాలంటే ఆమె ఇటు చూసి నన్ను అడిగితే నేనేం చెప్పాలా?
కాదు
ఏదో ఒకటి తిను, నేను తింటున్నా చేస్తున్నా.
ఏ గుడాలు తినొచ్చా ఉడకబెట్టి గ్యాస్ కాకుండా?
బాయిల్డ్ పల్లి ఉందా? ఇక అది తినాలి. మరి కళ్ళ తింటే శనగలు కూడా తింటారు.
వద్దు శనిగలు, అమ్మో వద్దు శనిగలు అసలు వద్దు.
అప్ప తీసుకొని అప్ప మీద పచ్చడి వేసుకో.
పచ్చడి
అప్ప పచ్చడి లేదు అట్నా?
సరే సరే తిప్పుతాం, ఏదో ఒకటి ఇచ్చేసి.
బా
ఇట్లా కూర్చే గాడ గాడ కూర్చుంటున్నా, నువ్వు అలా కూర్చుంటున్నావు,
అయిపోయి
అలా కూర్చోబెడు అంటే వీడియో తీస్తున్నామని చూసినావా?
ఇలా అన్ని తీస్తుంటే ఆయన ఏం తాగుతాడు కళ్ళు? నేను తాగుతున్నాను కాబట్టి నేను కూర్చున్నాను, నువ్వు తాగుతున్నావు కాబట్టి నాకేమనుకో.
ఏ అట్లా నేను తాగుతుంది దాని దాచుకుంటే ఏందన్నా
రాజుబాయ్ కళ్ళు ఎప్పుడు తాగడు.
అది
తాగే రోజులు అయిపోయాయి, ఊగే రోజులే వచ్చాయి.
అప్పుడప్పుడు తాగుతుంది.
కాబట్టి మందు ఏదో అవుతుంది, మందుతోనే ఉంటాడు. ఒకడు రాజుబాయ్, నా గ్లాస్ ఎక్కడిది?
మీదేది నీ గ్లాస్ ఏది? ఏంటి పెట్టా
ఏహే నాకు వద్దు, నేను తాగానంటే మళ్ళీ కళ్ళు కళ్ళు అంటే నేను తాగానమ్మా అట్లాంటివి.
కథ కడతా బా అసలు
పిలిచి పిలిచి పిలిస్తే కులం జాతర అంటే ఇదే.
కళ్ళు పడింది అన్న, ఇంత మంచి కళ్ళు దొరుకుతా అదన్నా. గ్యాస్ వస్తుంది అన్నీ అట్లా కూర్చున్నావు, గ్యాస్ వస్తుంది అన్నీ అట్లా కూర్చున్నావు. గ్యాస్ చెప్పు మళ్ళా గసుటే పోతాం చక్కగా. నీ సిట్టింగ్ ప్లేస్ మారింది అందుకనే డౌట్ వస్తుంది.
టైం ఎంత అవుతుంది?
చెప్పు మళ్ళీ పాడమే పాడదా నువ్వు లేక అనాథలం పాడవా
నువ్వు లేక నాదల్ బ్రతుకంతా అయోమయం యాది ఓ యాది
అనాథలం కంత అయోమయం ఓ అది నువ్వు మహాయాది ఇక నీ పరీక్షకు మేము బలేవు, ఇక నీ నిరీక్షకు మేమాగలేము.
పరీక్షను మేమాగలేము, ఇక నిరీక్షను మేమాగలేము.
అది
యాది యాది యాది
ఇది అది కాకైతే చూపిస్తుంది కిచ్చేస్తున్నా.
అంగు అలా పెట్ట కళ్ళ పెడుతూ చూసాం అనుకో, ఈ 10 ఏం కూడా గిట్టవారు అంగు అలా పెట్ట కళ్ళ పెడుతూ.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
ఏ అన్న ఒక్క పాట ఎన్నో రకాలుగా మార్చుకోవచ్చు అన్న, సందర్భం బట్టి, దానికే తప్పు ఉండదు. ఏమంటే ఎక్కడన్నా ఏమంటే ఎక్కడన్నా ఏమంటే ఎక్కడన్నా.
ఇలా డేట్ పడుతుంది అది
ఆదివారం టైం తీసుకొని కూర్చున్నాం మంచిగా. ఈరోజు సండే, మంచి టైం మనది.
మంచి టైం దొరికింది.
అందరిని పిలువ అంటే ఊరుకో, నువ్వు ఫోన్ చేసి నన్ను రమ్మంటివి, ఆయనకు ఫోన్ చేసి ఆయన రా. ఆయన ఊరికి ఎందుకు వచ్చినావు అసలు నువ్వు? ఆదివారం పూట నన్ను పట్టుకొచ్చి నిన్ను పట్టుకొచ్చి అంతా వేషం చేసి ఇవాళ వద్దు గ్యాస్
అన్నది తిన్నావా నువ్వు బ్రో? మరి మాకేం తెప్పించావన్నా? అనే ఆమె చెప్తే మాకు కూడా గ్యాస్ ఫామ్ అవుతుంది.
మీరు తినొచ్చు.
మాకేమన్నా స్విచ్ ప్యాక్లు ఉన్నాయా? మాకేమన్నా స్విచ్ ప్యాక్లు ఉన్నాయా? అందరికీ నేను అందుకనే ఆమె చెప్తుంది ఐటెం పేరు గ్యాస్ లేని అని చెప్తాను. ఇను అంటే వినపోతుంది.
ఆమె అమ్మేటి అన్ని గ్యాస్ ఐటమే, అమ్మేటి అన్ని గ్యాస్ ఐటమే
ఉడకబెట్టిన పనులు కూడా గ్యాసేనా?
రావు,
చూసినా
కానీ ఆడ లేవు.
ఆ పెద్ద మనిషి ఏమవుతాడే
ఆయన ఏమైనా ఇప్పుడైతే గౌడే.
సాయంకాలం అది కాదనా, ఇప్పటిదాకా అన్నిటికీ పని చేస్తాడట, అన్నిటికీ పని చేస్తా. ఇంకోటి అందాం అనుకున్నాను, ఊరు జారింది కానీ ఇక మళ్ళీ తండ్రి కొడుకులేమో అని వెనక కొంచెం
మంచి పాట అంటే ఏ పాట? ఐశ్వర్య పాటనా?
అయిపోలే పాట పాడు.
రావు.
సుల్కు పాట పాడు.
తులసి ఏ కృష్ణరాజు గురించి, కృష్ణరాజు ఉంచుకున్నావారా?
బాగా పడుతుంది సినిమాలో. ఇప్పుడు డైలాగ్ చెప్పాను అది రాయలసీమ రామన్న చౌదరి.
అదేం దేవుడా, దేవుడు అదే గుడికి అదే గోపురానికి ఒక్కోసారి గుడికి వెళ్ళి ఆ దేవుడు వరమియ్యడని అడుగు, ఒక్కడు ఆ గుడి దగ్గర కనిపించడు.
అది చూసినా
పులిహోరలు దద్దోజనంలో అవా అదే ఆ దేవుడు తింటాడని తెలిస్తే బెల్లం ముక్క కొబ్బరి చెక్క కూడా పెట్టరు.
సిక్క చెప్తున్నాడు.
అలాగే అంటాడు.
ఇంకోటి గుండు గుండు ఎటుకెళ్ళి
మరి గుండు గీంచుకోవడం అలా గుండ్లు అంటావా? అదే గుండు గీంచుకున్న తర్వాత నీ నెత్తి మీద ఒక్క ఎంట్రుక బొచ్చు కూడా మొగలదని చెప్పు, ఎవడు గుండు కూడా కొట్టించుకోడు.
ఒక్కడు
దేవుడు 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 ఇవన్నీ స్వార్థాలేరా, స్వార్థాలే, శాశ్వతంగా ఏవి కాదు.
కాదు కాకూడదు చెప్పు.
కానివ్వను, కానివ్వను.
శనగ చెక్క ఒక బెల్లపు ముక్క కూడా పెట్టర్రా. వెంట్రుకలు ఇస్తారన్నావు కదా.
రాయలసీమ రామన్న చౌదరి,
రామన్న ఎట్లా సార్ అది డైలాగ్? నా రామన్న రాయలసీమ రామన్న చౌదరి.
రామన్న రామన్న రాయలసీమ రామన్న చౌదరి. ఓ యాదిగాడు ఉండు,
అయ్యో
ఏమన్నా ఆయన ఫోన్ చేయాలి.
ఫోన్ చేసి
గిరి ఓ యాదగిరి ఓ యాదగిరి గుండె.
యాదగిరి ఓ యాదగిరి ఏడవు.